మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు మరియు ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మొన్న రోజు అంటే శనివారం, అంటే దాదాపు పది రోజుల కింద నా మీద ఆరోపణలు వచ్చినాయి. మైన్స్ మెటీరియల్ తోలినారని చెప్పి అందులో ఏడు మంది పేర్లు ఉన్నాయి. అందులో నా పేరు కూడా ఉంది. తలారి రాజశేఖర్ నా పేరు. నేను ఆ పని చేయలేదు సార్. ఎవరు చేసినారో వాళ్ళని పట్టుకోవాలి. మరి పట్టుకున్న తర్వాత దాన్ని చూపియాల. కానీ ఎవరో చెప్పినారని చెప్పి మీరు ఇలా మాట్లాడితే బాగుండదు సార్. ఎందుకంటే చేసిన వాళ్ళు చేయకున్న వాళ్ళు అందరినీ ఒకేలా కలిపి మాట్లాడితే ఎలా ఉంటుంది సార్? అది మీరు చేసినారని చెప్పి నేను కూడా మాట్లాడతా ఈరోజు. మీరు కూడా ఐదు సంవత్సరాలు దండిగా దోచుకున్నారు. మళ్ళీ ఇంతకుముందు మైన్స్లో మీరు ఓఎన్స్లో ఎం ఎండీగా ఉన్నారు మీరు ఒకప్పుడు రెండు వేల ఎనిమిది ఏడు ఆ సంవత్సరాల్లో మీరు మైన్స్ జరిగేటప్పుడు మీరు ఎండీగా ఉన్నారు. అప్పుడు నాకు తెలిసిన విషయం ఏమంటే, డైరెక్ట్ మైన్స్లో లోడ్ చేస్తే ఎక్కడ ట్రిప్ షీట్ లేకుండా ఏది లేకుండా అందరూ మేనేజ్ చేసుకుని డైరెక్ట్ బళ్ళారికి పంపించేవాళ్ళు. అట్లా మీరు సంపాదించుకున్నారు. మేము అలా సంపాదించలేదు సార్. మీరు సంపాదించుకొని ఇవన్నీ చేసుకొని ఈరోజు కూడా ఇంకా మీకు ఆ ఆశ ఉండేదానికే ఈరోజు అలా మాట్లాడుతున్నారు. ఎవరు చేస్తున్నారు ఎవరు చేస్తున్నారో వాళ్ళు పట్టుకోవాలా. ఊరికి ఎవరో చెప్పినారని చెప్పి మీరు మా పేరు అనవసరంగా మాట్లాడేది చాలా తప్పు సార్. ఇది ఇలాంటి మాట్లాడేది మానుకోవాలి సార్. మీరు మీరు ఊరికూరికే మా పేరు చెప్పి ఇదంతా చేస్తున్నారంటే మేము కూడా ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని ఎన్నిసార్లు మీరు మేము కూడా చెప్పొచ్చు, అట్లా దండికి చెప్పొచ్చు, ఎంతమందికైనా చెప్పొచ్చు, ఇట్లా ఉన్నారు అట్లా ఉన్నారని. అలా చెప్పేది మానుకోవాలి సార్. మీరు ఎవరో చెప్పి కరెక్ట్గా పట్టుకోవాలా చేయాలా, లేదా ఇప్పుడు వేయండి సార్ సిబిఐ ఎంక్వైరీ చేయండి. నేను చేసింటే గినా తప్పు చేసింటే గినా తెలుసుకుందాం. మీరైనా తప్పు చేసినారో మేము తప్పు చేసినామో తెలుసుకున్నాం. సిబిఐ ఎంక్వైరీ పెట్టండి సార్. మీరు చేసినారని నేను చెప్తున్నా, మేము చేసినారని మీరు చెప్తున్నారు కదా, చూసుకున్నాం. వేయండి సార్ సిబిఐ ఎంక్వైరీ చేయండి సార్, చూద్దాం అది ఏటికి వస్తుందో చూద్దాం, ఎవరు దొంగ ఎవరు దొర అని తేలుతుంది. దీనికి నేను ఎప్పుడైనా దీనికి రెడీగా ఉంటాను సార్.